Hi friends, good evening. చూసారా ఈరోజు సన్నజాజులండి ఇవి. వీటితోటి ఈరోజు మాల చూపిస్తాను. అంటే రెండు రెండు కడితే ఎలా ఉంటాయో చూపిస్తాను ఈరోజు. చూడండి, రెండు పువ్వులు ఇలా పట్టుకుంటాం, కింద ఒకటి మీద ఒకటి పట్టుకుని ఈ దారం మీద కింద పెట్టాలండి. పెట్టి ఇది కూడా ఇలా తిప్పి సేమ్ అదే ఇది ప్రొసీజరు. అంటే డబుల్ కడితే ఎలాగో ఇది కూడా అలాగే వస్తుంది, కానీ సింగిల్ కడితే ఏంటంటే ఇలా ఉంటుందన్నమాట. చూసారా, ఇలా మెల్లి తిప్పి మూడు లాక్ చేసేయడమేనండి ఇది. రెండు రెండు ఇలా పెట్టి ఇలా తిప్పి ఇలా చేయడమేనండి, మరి ఇంకేం లేదు. ఏమీ కష్టం లేదండి అసలు. చాలామంది అనుకుంటారు ఎంతో కష్టం కావాలా, సూది దారంతో గుచ్చుకుంటే అయిపోతుంది అనుకుంటారు, కానీ ఇలా కట్టడంలోని అందం ఒకటి వస్తుందండి. డబుల్ కడితే వేరేగా ఉంటుంది, అంటే కింద రెండు మీద రెండు పువ్వులు కడితే వేరేగా ఉంటుంది. ఇదేంటంటే కింద ఒకటి మీద ఒకటి పువ్వు ఇలా కట్టడమే. ఇది చాలా ఈజీగా అనిపిస్తుంది అసలు చూడడానికి కూడా. చూడండి, చూసారా ఎలా వచ్చిందో, చూసారా ఎంత అందంగా వచ్చిందో. కానీ దానంత థిక్ ఇది రాదండి. ఇది డబుల్ కడితే చాలా థిక్గా ఉంటుంది. ఇది సింగిల్ అనమాట. సింగిల్గా కడితే ఇలా ఉంటుందండి. ఓకేనండి, రేపు మరొకడు కట్టడం చూపిస్తాను. ఇంకా దేవుడికి పెట్టే అంటే దేవుళ్ళ మెడలో వేస్తాం కదా, అలాంటి హారం రేపు చూపిస్తాను మీకు. ఓకే అండి, బాయ్. మీకు నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, బాయ్ అండి.